Hello everyone, welcome to sixty four arts. ఈరోజు మనం ఏం చేస్తున్నాము మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, సేమియా, అది కూడా నిమ్మకాయ Semya Pulihara. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక కప్పు సేమియా తీసుకుందాం. తర్వాత నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు ఏంటంటే లాస్ట్లో మనం ఏంటంటే కట్ చేసి వేసుకోవాలి. ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలి, నేను అప్పుడు చెప్తానండి. నిమ్మకాయ రసం చక్కగా రావాలంటే ఏంటంటే లైట్గా చూడండి, అలా గట్టిగా ప్రెస్ చేసేసి తిప్పుకున్నాం అనుకోండి, కట్ చేసినప్పుడు నిమ్మరసం చక్కగా వస్తుంది. తర్వాత పోపు సామాన్ చూడండి. తర్వాత ఇంగువ, పసుపు, తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఇవేంటంటే జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. చేసేద్దామా ఇక నిమ్మకాయ Semya Pulihara. తర్వాత సాల్ట్. సాల్ట్ చూసారు కదండి, ఎప్పుడైనా సరే ఉప్పు కానీ కారం కానీ ఎప్పుడు కూడా ఎన్ని కొలతలు చెప్పినా ఎలా చెప్పినా సరే కావలసిన కొలతలు చెప్పినప్పుడు అవి కొద్దిగా తగ్గించి కలుపుకొని ఆ తర్వాత చూసుకొని కలుపుకోండి. ఎప్పుడు అది మ్యాండేటరీ అనమాట. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియాకి నాలుగు రెట్లు వాటర్ ముందుగా మనం వాటర్ పెట్టుకున్నాం. ఇది బాయిల్ అవ్వాలండి. మనం నాలుగు కప్పులు వాటర్ అంటే సేమియాతో పాటు ఈక్వల్ గా తీసుకున్న సేమియాకి నాలుగు రెట్లు వాటర్ తీసుకున్నాం. ఎందుకంటే ఇలా నాలుగు రెట్లు వాటర్ తీసుకోవడం వల్లే మనం మనకేంటంటే ఈ వాడ్చినప్పుడు ఏమవుద్దంటే ఈ సేమియా అంతా పొడి పొడిగా వస్తుంది అనమాట. సేమ్ క్వాంటిటీతో తీసుకోకూడదు, ఇది ఒక పద్ధతి అనమాట. ఓకేనా, ఈ బాయిల్ అవ్వాలి. చూసారు కదా, వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఎందుకు వేస్తున్నాం ఈ స్పూన్ ఆయిల్? మనం సేమియా అతుక్కోకుండా వేస్తున్నాం అనమాట. నేను అందుకే ఎప్పుడు కూడా వీడియో చివరి వరకు చూడండి, జాగ్రత్తగా చూడండి అని చెప్తాను. తర్వాత ఉప్పు. ఇలా స్టెప్ బై స్టెప్ మీరు చక్కగా చేసేయగలరు అనమాట ఈజీగా. తర్వాత సేమియా అలా కలుపుతూ ఉండాలండి. సేమియా వేసి వదిలేయకండి, ఎందుకంటే అలా వదిలేస్తే ఏమవుద్దంటే లోపల అతుక్కుపోద్ది. అందుకని అలా కలుపుతూ ఉండండి. చూడండి, సేమియా ఆ స్టేజ్ వరకు ఉడకాలి. చూడండి ఒకసారి జాగ్రత్తగా, అలా అంటే చూడండి అలాగా కట్ అయిపోయింది. ఆ స్టేజ్లో మరి బాగా మెత్తగా మాత్రం ఉడికించొద్దండి. తర్వాత ఏం చేయాలి, చక్కగా చూడండి, ఈజీగా చేసేయగలరండి. అసలు మీకు ఏమి తెలియకపోయినా కూడా ఫస్ట్ టైం చేసినా చేసేయగలరు. అలాగా వాష్ చేయండి. వాష్ చేయిన తర్వాత వాటర్ అంతా పోద్ది కదా, పోయిన తర్వాత లైట్గా దాని మీద వాటర్ చల్లాలి. చూడండి, అలా చల్లటం వల్ల ఏమవుతుందంటే అతుక్కోదనమాట సేమియా. అలా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ పొజిషన్ ఏంటో చూద్దాం మనం. ఆ వాటర్ అంతా దిగిపోవాలన్నమాట. ఓకేనా? ఈలోగా పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేయండి.
ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా వేరుశనగ గుళ్ళు, మీరు జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసుకోండి. తర్వాత పచ్చెనపప్పు, తర్వాత తాలింపు గింజలండి. దానికి ముందు ఏం చేయాలి, జస్ట్గా దాంట్లో ఒకసారి కలిపేసేయండి. తర్వాత ఇంగువ, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు. కరివేపాకు కొద్దిగా మీరు ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, మీ టేస్ట్ మీ ఇంట్రెస్ట్ని బట్టి. నిమ్మకాయ సేమియా పులిహార చాలా బాగుంటుందండి. మీరు పర్ఫెక్ట్గా చేసేయగలరు, ఈజీగా చేసేయగలరు. అసలు రాకపోయినా సరే స్టార్ట్ చేయొచ్చు. ఈ వీడియో మాత్రం జాగ్రత్తగా చూడండి, స్టెప్ బై స్టెప్ చక్కగా ఫాలో అవ్వండి, చక్కగా చేయండి. ఒక టూ are three minutes గురించి నాకు వచ్చులే, నాకు తెలిసిపోయింది అని మాత్రం చెయ్యొద్దు. ఒక్కసారి చేశారనుకోండి, నెక్స్ట్ టైం ఇంకేం చేయగలరు, ఎంతమందికైనా మీరే చెప్తారనమాట. పోపు అయిపోయిందండి. నెక్స్ట్ కలిపే కార్యక్రమం చూద్దాము. చూసారా, విడిగా ఓ బాండి పెట్టుకోండి. తర్వాత మనం వాడ్చాం కదా ఆ సేమియానంతా దాంట్లో వేసేయండి. పూర్తిగా ఏం చల్లారక్కర్లేదండి, అలా వేడిగా ఉన్నా ఏం పర్వాలేదు, మరీ వేడిగా కాదు. మనం పోపు పెట్టున్నాం కదా ఈ సమయంలో చక్కగా వస్తుంది చూడండి. కలపటం కూడా ఆర్ట్ అండి. తర్వాత ఉప్పు, ఉప్పు చెప్పాను కదా ఎప్పుడు కూడా కొద్ది తక్కువే కలుపుకోండి, తర్వాత కలుపుకోవచ్చు కదా. తర్వాత పసుపు, పసుపు వేయడంతో ఒక లుక్కి వచ్చేస్తుంది. అలాగా పై పైన చక్కగా కలుపుకోండి. తర్వాత ఆయిల్, మిగిలిన ఆయిల్ ఉంది కదా ఆయిల్ కొద్ది కొద్దిగా అనమాట. తాలింపు అనేది లాస్ట్లో అండి, ఇది ఒక చల్లారుద్ది కూడా. అలా కలిపేసుకున్నాం కదండి. నెక్స్ట్ నిమ్మకాయ, తర్వాత గింజలను తీసేసేసి చక్కగా దాని మీద కలిపేసేయండి. ఒక రెండు నిమ్మకాయలు కలపండి, ఒకసారి చూడండి, తగ్గితే అప్పుడు ఇంకో కాయ పిండండి. అలాగా మనం మూడు చూపించామని మూడు గబగబా పిండొద్దండి. ఎప్పుడైనా సరే ఉప్పు కారము ఇట్లాంటివన్నీ ఏంటంటే కలిపేటప్పుడు కొద్దిగా మీరు కరెక్ట్గా, అంటే ఒక కాయలు పులుపు ఎక్కువ ఉండొచ్చు, ఉప్పు ఉప్పులో తేడా ఉండొచ్చు. అందుకని ఎప్పుడు రెండు కాయలు ముందు పిండుకొని ఆ తర్వాత చేసుకోవాలి, అప్పుడే వస్తే టేస్ట్. అంటే అదేనండి, అనుభవం మీద ఎందుకు చేస్తారనుకున్నారు? ఆమె చేస్తే బ్రహ్మాండంగా చేస్తుంటారు. ఎందుకు చేస్తారు అలాగా? వాళ్ళకి తెలుసు కాబట్టి, ఆ జాగ్రత్తలు పాటిస్తారు కాబట్టి వాళ్ళు అంత అద్భుతంగా చేయగలరు. అలా నిమ్మకాయ అంతా కూడా దాంట్లో కలిసే విధంగా కలిపేసేయండి.
ఆ పసుపు ఇంకా బాగా కలవాలండి. తర్వాత కొత్తిమీర, నిమ్మకాయ కలిపేసాం కదండి. ఇప్పుడు పోపు. సరే, అలా సేమియా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. కొద్దిగా చల్లారితే విడిపోద్ది. అలా బాగా కలపాలండి, బాగా కలపాలి. బాగా కలిపితేనే అంతా కలుసుద్ది అనమాట. ఓకేనా? ఓకేనా? ఈ వీడియో కనుక మీకు లైక్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే అండి, thank you అండి. మీ sixty four arts.